హాయ్ అందరికీ. ఈ బ్లౌజెస్ అవైలబుల్ ఉంది. బ్లూ వర్క్ బ్లౌజులు హోల్సేల్ ప్రైస్కే లభించును. ఇక్కడ ఇది హ్యాండ్స్కి వస్తుంది. సెకండ్ హ్యాండ్. ఇది నెక్. ఇక్కడ ఇది ఈ డిజైన్ ముంగట గల్లకి. దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తాను. Pink, green, thick green, red. చూడండి, మీకు నచ్చిన వెంటనే ఆర్డర్ పెట్టగలరు. హోల్సేల్ ప్రైస్కే లభించును. ఎక్కువ పీసులు కావాలి అంటే మేమే కొరియర్ చేస్తాము. కొరియర్ ఛార్జెస్ కూడా ఉండవు. ఇట్లా హ్యాండ్స్కి వస్తుంది. అలా కలర్స్ అన్నీ మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలరు తీసుకోవచ్చు. గోల్డ్, థిక్ ఉంటుంది, ఇది లైట్. చూడండి, మీకు ఏది కావాలంటే అది ఆర్డర్ పెట్టండి. మీకు హోల్సేల్గానే లభిస్తుంది ప్రైజెస్. మీకు కావాలి అనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. 100 పీసులు కావాలి అనుకుంటే 100 పీసులు కూడా మేము కొరియర్ చేస్తాము. ఏది ఎన్ని కావాలి అంటే అన్ని, సింగిల్ పీస్ కూడా మేము కొరియర్ చేస్తాము. ఇలా అన్ని బ్లౌజెస్ ఉంటాయి, అన్ని వెరైటీస్, ఆల్ వెరైటీస్ ఉంటాయి. కలర్స్ కూడా అవైలబుల్. ఎక్కువ కావాలనుకున్న వారికి కొరియర్ ఛార్జెస్ ఉండవు. చూడండి, మీరు మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. మీకు నచ్చినవి చెప్పండి. ఓకే.